ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డలో దివంగత టిడిపి కార్యకర్త అట్ల శ్రీదేవి కుమారుడు అట్ల హర్షవర్ధన్ రెడ్డి, టిడిపి సీనియర్ నాయకుడు త్రినేత్ర మోహన్ రెడ్డిలు తమ నివాసంలో మీడియా సమావేశం నిర్వహించారు.
యాక్చువల్గా ఈరోజు ప్రెస్ మీట్ కారణం ఏంటంటే, మనకు రీసెంట్గా అంటే మా మదర్ జూన్ 25 చనిపోయినారు, అది అందరికి తెలిసిందే. అట్ల శ్రీదేవి వాళ్ళ కొడుకుని నేను. సో ఏంటంటే మాకు ఇంకా ఈ ఇన్వెస్టిగేషన్, ఈ ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ ఇంకా పూర్తిగా అవ్వలేదు. ఇందులో ముద్దాయిలైన ఏవి సుబ్బారెడ్డి కానీ, హుస్సేన్ రెడ్డి కానీ, కేదార్నాథ్ కానీ వీళ్ళంతా ఇంకా బెయిల్ లేకుండా బయట తిరుగుతూనే ఉన్నారన్న. కాబట్టి దీనికి మాకు పోలీస్ వాళ్ళు ఏం ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారో మాకు ఇంకొక క్లారిటీ లేదు. ఇంకా వాళ్ళు తిరగడము, ఏవి సుబ్బారెడ్డి రావడము, వచ్చి మళ్ళీ ఈ గొడవలు స్టార్ట్ చేయడము, ఆ కార్ దగ్గర పార్కింగ్కి మాకు ఇబ్బంది పెట్టడము, ఆ మొత్తం ఆక్యుపై చేసినాడు ఆ ప్లేస్ అంతా, మాకు ఎంట్రన్స్ అంతా ఆక్యుపై చేయడము, మాకు అంతవరకు మాకు ఇదే ప్రాబ్లం అవుతుంది. ఇంకా ఎన్ని రోజులు ఇట్లా చేయాలనేది కూడా మాకు అర్థం అవ్వట్లే. నేను యూఎస్కి వెళ్ళాల్సిన వ్యక్తినేమో ఈ గొడవల్లో స్టక్ అయిపోయి ఇక్కడే ఉండిపోవాల్సి వస్తుంది నాకు. ఇంకా దీనికి సొల్యూషనే లేదు అసలు. పోలీసులేమో ఎంతసేపు గొడవ పడకూడదని ఆపుతారు, ఆపనీకే ట్రై చేస్తున్నారు. అసలు యాక్చువల్గా చేయాల్సింది ఏంది, సొల్యూషన్ కావాలి మాకు. ఇప్పుడు ఇంటికి కెమెరాలు తీయమని చెప్పినాము, మేము వచ్చేది పోయేది అన్నీ రికార్డ్ చేస్తున్నాడు ఆయన ఏవి సుబ్బారెడ్డి, అది పట్టించుకోరు. పోలీస్ వాళ్ళు మా కెమెరా పెడతాము, మేము చూసుకుంటామని అంటారు, వాళ్ళ కెమెరాలు తీపిస్తామన్నారు, ఇంతవరకు తీపించలేదన్న. ఆయన థ్రెట్ ఉంది, థ్రెట్ ఉంది, నా ఇంటికి కెమెరాలు లేకుండా నాకు థ్రెట్ ఉందని ఏవి సుబ్బారెడ్డి అంటారు. ఆయన ఏమన్నా ఫ్రీడమ్ ఫైటర్ అన్న? 10 మందిని చంపిన ఆయన. నా థ్రెట్ ఉండకుండా అందరిని చంపుతుంటే థ్రెట్ ఉండకుండా మళ్ళీ ఆయన ఇంటికే కెమెరాలు పెట్టుకుంటాడు. అవి మేము వచ్చి ఏదంతా దాంట్లో చూసుకుంటా మమ్మల్ని అటాక్ చేస్తుంటాడు. ఆడి మనిషిని సిగ్గు లేకుండా ఎట్లా అటాక్ చేస్తారన్న ఇంటి ముందు? ఇంతవరకు రాయలసీమ చరిత్రలోనే లేదన్న ఆడి మనిషిని చంపడము. వచ్చి ఇప్పుడు పర్మిషన్ ఎస్పీ సార్ ఆదిరాజ్ సార్ లీవ్లో ఉన్నాడని చెప్పి ఇప్పుడు వచ్చి ఉండడము, వచ్చి వాళ్ళ వైఫ్ అయితే అంత ఇది అన్నంగా ఎన్ని రోజులు అన్నా ఇవి మాకుంగా, ఇంకా మాకు వేరే కథనే ఉండదా అన్న, ఇదే అవుతుంది మాకుంగా. మేమేమో ఈ ఇంత చదువులు చదివి ఈ గొడవల్లో దిగాల్సిన పరిస్థితి. ఇక నాకు ఒకటన్నా, నాకు కానీ ఇప్పుడు అది ఆ కారు విషయం కానీ మీకు ఇప్పుడు చూపిస్తాను విజువల్స్ కూడా, ఆ కారు విషయంది కానీ అది పబ్లిక్ ఇష్యూ అని అన్నప్పుడు ఈ ఆయన ఆక్యుపై చేసిన స్థలం కూడా పబ్లిక్ ఇష్యూ కిందకే వస్తుంది. అది కూడా క్లియర్ చేపియాలి పోలీసు వాళ్ళు. ఇప్పుడు కార్ది క్లియర్ చేపిస్తున్నప్పుడు అది ఆ ఇంటిని కూడా పడగొట్టియాల. మరి ఆల్రెడీ ఆర్డర్స్ ఉన్నాయి కదా, ఇంకేంటి చూస్తున్నారు, ఇంకేంటి ప్రాబ్లము? ఏవి సుబ్బారెడ్డికి భయపడుతున్నారు అంతే ఆయన, లేదా వాళ్ళు చెప్పినట్టు డబ్బులు తీసుకోవడం ఏదో ఒకటి ఉంటుంది. ఇంకా వాళ్ళు ఇట్లా చేయడము, వీళ్ళు అట్లా చేయడము, గొడవలు ఆపడం ఇది కాదు నాకు. పోలీసు వాళ్ళు కరెక్ట్గా లేకుంటే మాత్రం నన్ను మాత్రం క్రిమినల్గా అయితే చూస్తారు అన్నంగా. నేను ఏదో నా పాటికి ఉండేతోని నా సాఫ్ట్వేర్ని అయితే క్రిమినల్గా ఖచ్చితంగా చూస్తారు. ఇంకా నాకు మాత్రం క్లియర్ జస్టిస్ రాకుంటే మాత్రం.
సమాజంలో మనిషికి మనిషికి సహాయం చేయడము, ఇబ్బందుల్లో ఉండే వాళ్ళని ఆదుకోవడము ఎంతో మార్పు వచ్చింది. కానీ ఈ ఆళ్ళగడ్డలో ఇంకా ఈ ఆటవిక సాంప్రదాయం కొనసాగుతూనే ఉంది. ఎందుకు? అధికారులు కానీ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ కరెక్ట్గా పనిచేయకపోవడం. ఎందుకు? ప్రలోభాలకు కానీ ఒత్తిళ్ళకు కానీ లొంగి చేయాల్సిన బాధ్యతని వ్యక్తులు కూడా బాధ్యత రహితంగా వ్యవహరిస్తే ఇట్లాంటి క్రిమినల్స్ కానీ ఇంకా రౌడీలు కానీ ఎంతవరకైనా చేస్తూ పోతుంటారు. సామాన్య మానవునికి, సమాజంలో మేలు చేసే వ్యక్తికి సమస్యలు సృష్టిస్తూనే ఉంటారు. ఎక్కడ దీనికి ఎండు? ముద్దాయిలుగా ఉండి వాళ్ళు కేసులలో ఉంటే వాళ్ళను కరెక్ట్గా ఏదైనా డీల్ చేయకుండా ఏమన్నంటే రూల్స్ ప్రకారం అని చెప్పి మాట్లాడుతూ ఉంటే, రూల్స్ ఏం మరి మాట్లాడుతూ ఉంటే ఎట్లా పని అవుతుంది? మనుషులు చంపేవానికి థ్రెట్ కాకుండా వేరేది ఏముంటుందండి? వేరేది ఏముంటుంది? మనుషులు చంపిన వానికి థ్రెట్ ఉంది అంట, మాకు ఆయన సేఫ్టీ ఇట్లా అట్లా అని మాతో మాట్లాడతారు. అంటే ఇప్పుడు బాంబాయిలో బాల్ థాకరే ఉన్నాడు, దావూద్ ఇబ్రాహిం ఉన్నాడు. అంటే దావూద్ ఇబ్రాహిం కూడా థ్రెట్టేనా? అంటే దానికి కూడా జనాలు కోఆపరేట్ చేయాల్సిందేనా? డిపార్ట్మెంట్ కోఆపరేట్ చేయాల్సిందేనా? అదేనా ఈ దేశం యొక్క గొప్పతనము? అదేనా ఈ డిపార్ట్మెంట్ యొక్క సిస్టము? ఎక్కడైనా సరే ఏ వ్యక్తికి నష్టము కష్టము జరిగినా కూడా ఖచ్చితంగా ఆదుకునే విధానం రావాలండి. ఏంటిది సిస్టము? ఇక్కడ MLA lady, MRO lady, ASP గారు లేడీ, మహిళ, తర్వాత కలెక్టర్ గారు మహిళ, గౌరు చరిత్ర ఎమ్మెల్యే మహిళ, ఎంపీ మహిళ, ఇంతమంది మహిళలుండి ఒక మహిళ చనిపోతే దిక్కు దివాణం లేదు, దాన్ని అడిగేవాళ్ళు లేడు, వాళ్ళు ఏం చెప్తే తింటా కూర్చోాలనా? ఇదేనా సమాజం యొక్క సిస్టము? ఇదేనా ఆడవాళ్ళకు ఉంచే గౌరవం? ఇదేనా? ఒక పద్ధతి లేదా? ఏంటండి ఇప్పుడు నిన్న ఉన్నారు, నేను అధికారులు చేస్తున్నారనే దానికి ఎందుకు ఎగ్జాంపుల్ అంటే, నా ఇల్లు ఉంది, నేను 40 ఏళ్ళ నుంచి ఏ రోజు డిఫాల్ట్ కాదు, పర్ఫెక్ట్ కడుతున్నాను. దానికి లంచం ఇచ్చి ఆయన నేను కంతులు కట్టినాక ఒక కంతు ఉంది అని చెప్పి దాన్ని అనవసరంగా లంచం ఇచ్చి దాన్ని యాక్షన్లో పెట్టించి వాడు దానికి పాట పడతాడు. ఆ విషయం చెప్తే చేస్తాం చేస్తామని ఆఫీసర్లంతా లొంగి ఇచ్చేస్తే ఈరోజు శిల్పా వెంచర్లో ఆ మనిషి 8 ఎకరాలు తుటాగా అమ్మేసినాడయ్యా, 6 ఏళ్ళు అయింది. అక్కడన్నే వాళ్ళు ఇల్లు కట్టుకున్నారు, వాళ్ళకు బ్యాంకు లోన్లు రాకుండా ఉన్నాయి. అక్కడన్నే వాళ్ళు స్థలాలు కొన్నారు, మీకు లోన్లు ఏం కట్టకుంటే అంటున్నారు. వేర్ హౌస్ గోడన్లు 175 మంది రైతుల మీద పెట్టి డబ్బులు తీసుకున్నాడు. ఈ అధికారులంతా ప్రలోభాలకు పాటుపడి ఇది చేస్తుంటే ఇక్కడన్నే వాళ్ళు వచ్చి ఇక్కడ మిగతా వాళ్ళని కాల్ చేసి ఇది చేస్తుంటే ఎంతవరకు ఇది సిస్టము?
మనిషి మామూలుగా బతకకుండా రివర్స్ అయిపోయి నమూనాలుగా మారమంటే ఇట్లాంటి దానికే మారిపోయేది అనమాట. సమాజంలో మార్పు వచ్చినా ఇక్కడ రాకుండా ఆళ్లగడ్డ, దానికి కారణం ఏంటి? ఎంతవరకు దీనికి ఎండు? నేను ఇంతవరకు వాళ్ళు న్యాయం చేస్తారని పిల్లలు తల్లిదండ్రులు ఇద్దరు చనిపోతే ఏడుస్తూ బాధపడుతుంటే, నిద్రలేని రాత్రులు అనుభవిస్తుంటే పోయి నేను సంస్థల్లో పనిచేసిన వాడిని, సమాజానికి మేలు చేసిన వాడిని ఇంట్లో చేయాలని చెప్పి వాళ్ళని ఎంతో ఓదార్స్తూ ఉంటే, రోడ్లు తర్వాత అంటే కాలువలు ఆక్రమించినాడు, వెనక 19 అడుగులు ఆక్రమించినాడు. అయ్యా దేవుడు రావడం లేదయ్యా, అహోబిలం నరసింహస్వామి ఒక ఉత్సవము, అసలు అది 100 ఏళ్ళ చరిత్ర గల దేవుడు రాలేకుండా అంటే అధికారులు అది ఏదన్నా నోటీస్ ఇచ్చేది, ఆడికి పోతానే కోర్టులు వేసేది, దాన్ని ఇది చేసేది. అంటే ఇదేనా? ఇప్పుడు అదే నువ్వు అది కొట్టేసేయి, మాకేం పనింది, మేము ఎప్పుడు ఒకటి చెప్పించుకోం, కారు తెచ్చి డైరెక్ట్ మా ఇంట్లోనే పెట్టుకుంటాము.
ఇంట్లోనే పెట్టుకుంటాం కదా.
పెట్టేదాకా ఇబ్బంది పెడతారు, అక్కడ స్పీడ్ బ్రేకర్ల కాడ ఇబ్బంది పెడతారు, తిరునాళ్ళకు పర్మిషన్లు వస్తాడు, అప్పులు తీసుకొని జనాలను ఇబ్బంది పెట్టేవాడు కరెక్ట్గా సమాజానికి మేలు చేస్తూ నాకు ఎవరితో సంబంధం లేదు అనేవాడిని తప్పు. ఈరోజు నా ఆస్తి పోతే నేనేం బాధపడడంలే, నేను ఆయన లెక్క రైతులను, తర్వాత ఈ శిల్పా వెంచర్లో ఉండే వాళ్ళను లోన్లు రాకుండా ఇల్లు అమ్ముకోలేక, స్థలాలు అమ్ముకోలేక, ఇల్లు కట్టలేకుండా అలాంటి పనులు నేను చేయడంలే, నాకు తెలియదు అట్లాంటివి. మా పెద్దలు మా వాళ్ళంతా ఏ పద్ధతి నేర్పించినారో ఈ ఊరి పెద్దరికాన్ని, కష్టం వచ్చినా నష్టం వచ్చినా అదే పద్ధతిలో నేను ముందు పోతున్నాను. ఇది కాబట్టి ఇదంతా కొంతవరకు గమనించి మార్పు అయితే రావాలి. మార్పు రావాలంటే ముద్దాయిలను కఠినంగా శిక్షించాలి. వాళ్ళు ఉండే మర్డర్ కేసులు ఉండే ముద్దాయిలు, అటెంప్ట్ కేసులు ఉండే ముద్దాయిలు వాళ్ళు కూడా ఇంకా విచ్చలవిడిగా తిరుగుతూ ఫైనల్గా ఓటే చేశానండి. నేను అన్నీ చూసినాను. నేను దేశం కోసం ధర్మం కోసం పనిచేసిన వాడిని, ఎవరిని లెక్క పెట్టాను నేను. ఇంతవరకు సమాజం కోసము, ఇంటి కుటుంబ గౌరవం కోసం వెతికిలాన్నే. కొద్ది రోజులే టైం, నాకు గిన సరైన యాక్షన్ లేకుంటే సీఎం ఆఫీసు ముందరనే త్వరలో ధర్నా నిర్వహిస్తా, దీనికి వెనకాడేదే లేదు. అవసరమైతే ఎంత దూరం ఈ జిల్లా అంతా కూడా ధర్నాలు నిర్వహిస్తాను. ఇది ఉండే విషయము. ఎప్పటికైనా తెలుసుకొని ఇబ్బంది జరిగిన ప్రతి వానికి ఎవరైనా సరే సమాజంలో వానికి సహకరించమని అధికారులను, డిపార్ట్మెంట్ వారిని మరీ మరీ కోరుతూ, మున్సిపల్ అధికారులు మీరు ఖచ్చితంగా ఆక్రమణలన్నీ తీసివేసి మాకు ప్రజలకు ఇళ్ళ దగ్గర వీధుల దగ్గర ఇబ్బంది లేకుండా చేయవలెను. అలాగే ముఖ్యంగా బ్యాంకు అధికారులు శిల్పా వెంచర్లో తనఖా ఉన్న భూమిని సీజ్ చేసి, అలాగే వేర్హౌస్ గోడౌన్స్ను సీజ్ చేసి ఖచ్చితంగా మీరు చర్య తీసుకోవాలను. ఎందుకంటే కరెక్ట్గా ఉండి మేము అన్నీ క్లియర్గా ఉంటే మీరు ప్రలోభాలకు రాబడి నన్ను ఇబ్బంది పెట్టిన తర్వాత సుమారు బ్యాంకులో 20 కోట్ల రూపాయలు అప్పులున్న వ్యక్తికి మీరు ఆయన మీద ఏ చర్య తీసుకోకుండా ఉండినచో ఎట్టి పరిస్థితుల్లో నేను దీని మీద కఠిన చర్యలు తీసుకుంటాను, అధికారులు ఏ మీ చర్య తీసుకోకుండా. కనుక మీరు ఇవన్నీ గమనించి ఖచ్చితంగా అని ఎక్కడ ఆఫీసులో ఇబ్బంది ఉంటే వాళ్ళందరూ దీని మీద చర్యలు తీసుకొని క్లియర్ చేయవలెను. అలాగే ఛానల్ ఉంది కదా అని సరిపోని వాళ్ళను, సంబంధం లేని వాళ్ళను మీ బుద్ధి ఉంటేనే చూపించడం కాదయ్యా. రైతులను శిల్పా వెంచర్లో వారిని రోడ్లను ఆక్రమించిన చోట కాంప్లెక్స్లు కట్టి రోడ్లు బంద్ చేసట అవి చూపించుకోండి మీవి, అప్పుడు కరెక్ట్గా ఉంటుంది. మీ ప్రజలు మీరు చేసే ఇబ్బందులు, మీ వాళ్ళిద్దరు చేసే పనులు అవి చూపించుకోండి, బాగుంటుంది. అవి లేకుండా ఏదో ఉందని ఎవరంటే వాళ్ళు చూపిస్తా వస్తే ఏమొస్తుంది దాని మీద? అధికారులు ఖచ్చితంగా ఎక్కడెక్కడ ప్రాబ్లమ్స్ ఉన్నాయో అవన్నీ చర్యలు తీసుకొని క్లియర్ చేయండి. ఈ టీవీ ఛానళ్ళు కూడా మీరు ఇవన్నీ చూపించకుండా మీ స్వతహాగా మీ వాళ్ళు చేసేటివన్నీ ప్రజలకు చూపించండి. అదే మీకు కావాల్సిన కాడికి మస్తుగా అంటారు. వాళ్ళు చేసిన నేరాలు ఘోరాలు చాలా ఉన్నాయి కాబట్టి అవి తీసుకోండి చాలు. ఎవరిని తీసుకోవాలి చెప్పలే, మీకే ఫుల్గా అంటారు పని కావాల్సిన కాడికి మీ ఛానల్కు. ఇది ఉండే విషయము. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని అధికారులందరూ ఖచ్చితంగా ఎక్కడ ప్రాబ్లమ్స్నే క్లియర్ చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాను.
మీడియా మిత్రులకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను.